యాక్చువల్‌గా 'బాహుబలిలో' మీరు ఇంకా ఎక్కువ ఉండాలనుకుంటా మీ రోల్ అనేది.
అది కొంచెం అది నాకు నా ఇంటి పరిస్థితుల వల్ల నేను కంటిన్యూ చేయలేకపోయాను.
హ్మ్.
అది మా మిసెస్ అప్పుడే బెడ్ రిడెన్ అయిపోయింది ఆవిడ, దాంతో చేయలేకపోయాను.
అదేనండి. హ్మ్. అదే. అట్లా. ఆయన కాకుండా రాజమౌళి కాకుండా ఇంకెవరన్నా ఉండారా? అంటే మీకు నచ్చే డైరెక్టర్‌లు?
నచ్చే డైరెక్టర్లు అంటే చెప్పాక ఇప్పుడు అనేక రకాల రాఘవేంద్రరావు గారు ఉన్నారు.
హ్మ్. అంటే నేననేది ఏందంటే ఇప్పుడు
ఇప్పుడు కొత్త వాళ్ళలోనంటారా?
ఈ కాలపు దర్శకులు నేనంటుంది.
చాలామంది ఉన్నారండి ఇప్పుడు కొత్త కుర్రాళ్ళల్లో మంచి మంచి కుర్రాళ్ళు చేయగలిగిన వాళ్ళు. మొన్న అదే సినిమా చేశాను, స్కైలాబ్,
స్కైలాబ్. హ్మ్.
అతను బాగా చేశాడు.
హ్మ్.
బింబిసార చేసిన డైరెక్టర్
అవును. వశిష్ట. వశిష్ట.
వశిష్ఠ.
మన మల్లిడి వాళ్ళ అబ్బాయి. మల్లిడి సత్యనారాయణ రెడ్డి కొడుకే కదా!
ఎవరు?
మల్లిడి సత్యనారాయణ రెడ్డి నిర్మాత.
అచ్చా అట్లాగా, నాకు ఇంతవరకు ఐడియా లేదండి.
అవును. మన మల్లిడి సత్యనారాయణ గారి అబ్బాయి.
వీళ్ళందరూ చాలా బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తున్నారండి. మంచి ఇది ఉంది డైరెక్టర్స్ వాళ్ళందరూ.
అవును. హ్మ్.
ఇప్పుడు కూడా మనం ఎన్నో సినిమాలు చేస్తుంటాం, వాళ్ళందరికీ ఆ సినిమాలు బయటకు వచ్చి ఇది చేస్తే కానీ, కామెడీ విషయంలోకి వస్తే ఆయన శ్రీరామ అబ్బరాజ్ అని ఒక ఆయన వివాహ భోజనం మనిషిని తీశాడు, సామాజిక వరగమన, ఏం సినిమాలండి, మంచి మంచి సినిమాలు.
హ్మ్. అవునవును. అవును. అవును. అవును.
ఇట్లాగా మరి సెంటిమెంటు ప్రాధాన్యం ఉండి, I mean Razakar cinema Yata Satyanarayana కూడా ఎంత బాగా తీశాడు ఆ సినిమా.
హ్మ్. అదే. హ్మ్.
ఫస్ట్ టైం అతను సినిమా డైరెక్ట్ చేయటం, మిగతా ఉన్న బాగా అనుభవం ఉన్నవాడు రాఘవేంద్రరావు గారి అసిస్టెంట్ డైరెక్టర్ చేసినవాడు కదా, అసోసియేట్ డైరెక్టర్ అవన్నీ చేస్తూనే ఉన్నాడు.
అవును. అసిస్టెంటు. టీవీ సీరియల్స్ చాలా కాలం చేస్తున్నాడు. స్వర్ణ ఖడ్గం చేశాడు.
కానీ టీవీ సీరియల్స్ అంతా లాగి పీకి అంటారు కదా, అటువంటి వాడు మరి బ్రివిటీ చూపించి సినిమా తీసాడంటే గొప్ప విషయం అండి.
అదే.
చాలా బాగా మంచి బాగా సక్సెస్ అయిందండి సినిమా,
అదే. హ్మ్.
బాగుంది అది.
హ్మ్. సో, మీదిది ఇట్లా ఇప్పటికీ యాక్టివ్‌గా నటించడం ఇదంతా బానే ఉంది. సో, మీకు మరి ఇది చూస్తే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉండేవి? మీకు సహకారం ఎలా ఉండేది ఇంటి నుంచి? మీ మీ శ్రీమతి గారి నుంచి ఎలా ఉండేది?
ఏ విషయమైనా ఒక మనిషి సక్సెస్ అయ్యాడంటే అతనికి అన్ని విధాలుగాను కలిసి వచ్చేటువంటి కాలం రావాలి.
హ్మ్.
కాలం ఇన్ the sense time అని కాదు నా ఉద్దేశం, చుట్టుపక్కల ఎంకరేజ్మెంట్.
హ్మ్. ఆ వాతావరణం.
ఇప్పుడు నేను మొట్టమొదటిలో నాటకాలు వేస్తామంటే నేను 60ల్లో వాటిల్లో నాటకాలు వేసేవాళ్ళని చాలా చీప్గా చూసేవాళ్ళు.
హ్మ్.
రంగేసుకోవటాలు ఇవన్నీ అదే నాటకాలు రాయడని దూరం దూరంగా పెట్టడం ఇట్లా ఉండి చేసేవాళ్ళు.
ఆడ పేర్లు పెట్టేవాళ్ళు కదా! నాటకాల రాయుళ్ళని.
నా ఇంట్లో లేదండి అది.
హ్మ్.
ఎందుకంటే మా నాన్నకి సినిమా ఇంట్రెస్ట్ ఉంది కదా, సినిమా మ్యాగజైన్ ఉంది కదా, అటువంటి వాళ్ళ ఎంతోమంది ఆర్టిస్టులతో పరిచయం, డైరెక్టర్లతో పరిచయం ఆయనకి.
అవును. నడిపారు. చిత్రకళ నడిపారాయన.
భానుమతి గారు సినిమా దగ్గర నుంచి పబ్లిసిటీ ఇచ్చేవాడు మా నాన్నగారు అప్పుడు ఆ పత్రికలో.
హ్మ్.
సో అందువల్ల దానికి ఆయన నన్నేమీ అబ్జెక్షన్ పెట్టలేదండి.
నాటకాలు వేయొద్దని కానీ, నువ్వు ఏం చేస్తున్నావు అని కానీ, చదువు పాడైపోతుంది కానీ, ఎటువంటి మాట ఏ మాట చెప్పలేదు నాకు.
హ్మ్. ఎప్పుడు డిస్కరేజ్ చేయలేదు ఎప్పుడు మిమ్మల్ని. హ్మ్.
నేను ఏదన్నా ఒక బెస్ట్ యాక్టర్ వచ్చో ఏదన్నా వచ్చేసి సంతోషం పంచుకుందాం అంటే మా అమ్మతో చెప్పుకునేవాడిని తప్పితే, మా నాన్నతో ఆహా అట్లాగా అనేవాడు తప్పితే ఏమి స్పందన ఉండేది కాదు.
ఆహా! సాధారణంగా అంతే మగ పిల్లలకి ఎప్పుడు.
అలా అని నువ్వు చేయరా, ఇదిగో ఇదిగో 1000 రూపాయలు తీసుకెళ్ళి మెడ్రాస్లో వెళ్ళి కూర్చో ట్రై చేయరా అని కూడా అనలా.
అదే.
అబ్జెక్షన్ పెట్టలేదు, అట్లా ఎంకరేజ్ చేయలేదు.
అదే.
నువ్వు ఏ విధంగా నువ్వు సంతోషంగా నీకు ఏది బాగుందనుకుంటే అది చేస్తుండ అంతే ఆయన ఉద్దేశం.
అదే. అది చాలు కదా మనకి.
ఆయన చాలండి, అంతకంటే ఏం కావాలండి,
మనకి అప్డేట్ మనం మనం చేసే పని మనకి ఇంట్రెస్ట్ ఉన్న పనిని మనం చేసుకునిస్తే చాలు కదా!
అంతే అంతేనండి. అదే సగం సక్సెస్ మనకి.
అదే. అవును. అదే ప్రోత్సాహం కింద లెక్క.
అప్పుడే వాడు రిస్ట్రిక్షన్ పెట్టాడు అనుకోండి, నాకేమో ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఎట్లా ఉండేది పరిస్థితులు.
కరెక్ట్.
అలాగే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నా మిస్సెస్కి ఇంట్రెస్ట్ ఉండదండి, ఆవిడకి వీటి మీద నాటకాల మీదే లేదు.
హ్మ్. 27 ఏళ్లకు పెళ్లి చేసుకున్నారు. హ్మ్.
ఆవిడకేమో ఆధ్యాత్మికం ఎక్కువ, అంత కొంచెం దేవుడు, రమణ మహర్షి అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆవిడ.
ఓకే. హ్మ్.
కానీ అబ్జెక్షన్ పెట్టలా.
అదేనండి. ఆ!
కానీ వెళ్ళొద్దు, లేకపోతే ఇది ఇంటికి రావద్దు, నువ్వు ఇవి నా వేషాలు వేసి ముందు స్నానం చేయి, ఇట్లాంటివి ఏమి లేవండి. కాకపోతే ఏంటంటే ఎందుకు ఆరోగ్యం పాడైపోతుంది, ఎందుకు అట్లా ఇవి చేయటం అది ఇది అంటుండేది.
ఎప్పుడన్నా మీరు ఎక్కువ శ్రమ చేస్తున్నారని అనిపించినప్పుడు మాత్రం హెచ్చరించేవాళ్ళు.
అనిపించినప్పుడు అనేది ఆవిడకి ఒక్కటే మాట చెప్పాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు నాటకాల గురించి కానీ ఎప్పుడు అనలా. నేను ఎంతోమంది ఈ విధంగా సినిమా యాక్టర్ కావాలని తాపత్రయపడుతూ ఆ కృష్ణానగర్లోను ఆ టీ నగర్లోను ఇబ్బందులు పడుతుంటారు వాళ్ళు.
అవును.
మనం ఇంట్లో కూర్చుంటే వచ్చిన ఆపర్చునిటీ ఇది, ఎందుకు వదులుకోవటం?
అవును. తిరగలేదు. మనమేం పోయి ఆఫీసుల చుట్టూ తిరగైతే.
మనం వెళ్ళి ఏదో ఏదైనా ఆల్బమ్ తీసుకెళ్ళి ఎవరికి చూపించిన విధానం లేదు, డైరెక్టర్లకు ఫోన్ చేసిన లేదు. అవకాశం వచ్చింది, ఇది ఈ సినిమాలో బాగున్నాడు అని ఇంకో ఆయన పెట్టుకుంటున్నారు. వచ్చిన అవకాశాన్ని ఎందుకు మనం కాలదన్నుకోవటం అనేటప్పుడు కన్విన్స్ అయింది ఆవిడ.
హ్మ్. ఓకే.
కన్విన్స్ అప్పటి నుంచి అసలు ఎప్పుడూ అబ్జెక్షన్ పెట్టలేదు, అది లేదు.
హ్మ్. మీ పిల్లలు గూడా అంతేనా?
నా పిల్లలు కూడా అంతేనండి. నా పిల్లలు ఇప్పటికి కూడా అంతే.
హ్మ్. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఎందుకు నువ్వు శ్రమ పడతావు ఆ ఎండల్లో వాటిల్లో పోయి ఆడ కూర్చొని ఎందుకు పడతావు అంటారు.
అదే.
కానీ లేదురా కంఫర్టబుల్, నువ్వు కంఫర్టబుల్గా ఆ కారులో ఆడతావు, మన కారులోనే ఒక కారు కొనిచ్చాడు, డ్రైవర్ని పెట్టుకుని హాయిగా వెళ్ళు, అలా ఎంకరేజ్ చేశారు నన్ను. మా అమ్మాయి అయినా అంతే, నువ్వు శ్రమ పడకుండా చేసుకో, ఇదిగో ఇట్లా కూల్ డ్రింక్ తాగు, లేకపోతే ఇవి తిను, ఆ యాపిల్స్ తీసుకెళ్ళు షూటింగ్ స్పాట్కి అని జాగ్రత్తలు చెబుతారు.
అదే. అదే. శ్రమ పడకుండా చేసుకోండి. <laughs>
కానీ వద్దని మాత్రం ఎప్పుడు చెప్పలేదండి.
అదేనండి. హ్మ్.
ఆ ఎంకరేజ్మెంట్ ఉంది కాబట్టే ఈ రోజున ఏదో 4 సినిమాల్లో మంచి వేషాలు వేసాడని ఒక పేరు తెచ్చుకోగలిగాం.
హ్మ్. అదే. మరి ఇప్పుడు మీరు అంటే పిల్లలేమో అమెరికాలో ఉంటున్నారు. మీ శ్రీమతి గారు కూడా కాలం చేశారు కదా! ఇప్పుడు ఎన్నేళ్ళయిందండి?
ఇప్పుడు 2015 అంటే
9 ఏళ్ళు అవుతుంది. హ్మ్. సో, ఎలా ఉంది ఇప్పుడు? అంటే ఇప్పుడు మరి ఒంటరిగానే ఈ జీవితాన్ని నడపడం అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
దానికి అదే మనకు పెద్దవాళ్ళు చెబుతారే, ఒకడిని నీళ్ళలోకి తోసేశారనుకోండి, తోసేశాడు, వాడికి ఈత రాదు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తాడు వాడు?
ప్రయత్నం చేస్తాడు. ఈత ఈత ఒడ్డుకు రావడానికి ప్రయత్నం చేస్తాడు.
ఇదెందుకు ప్రయత్నం చేస్తాడు? ఒడ్డుకు రావడానికి ప్రయత్నం చేస్తాడు. నేను అంతే. ఇప్పుడు నాకు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని అంటే దుప్పటి కప్పటి పట్టుకుంటే మనకి అనారోగ్యాలు వస్తాయి తప్పితే, మానసికమైన ఇది పోతుంది తప్పితే, మన అవసరం ఏదైనా నేర్చుకోవడానికి అవకాశం వస్తుందండి.
హ్మ్. అవును. కరెక్ట్. హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఇట్లా ఉంటున్నాను, నాకు ఏ క్షణాన్ని కావాల్సిన నా పిల్లవాడు అన్నీ ప్రొవైడ్ చేసేస్తాడు.
ఓకే.
అడగకుండానే చేస్తాడు అనుకోండి అసలు, కానీ అడిగితే డెఫినెట్గా చేస్తాడు.
అదేలెండి. అంటే ఎప్పుడు రెగ్యులర్‌గా మీరు మాట్లాడుకుంటా ఉంటారా?
పొద్దున కూడా మాట్లాడాడు, పొద్దున మా అమ్మాయి మాట్లాడింది, మా అబ్బాయి మాట్లాడాడు.
ఓకే.
తర్వాత మా అమ్మాయి అన్నీ మోటివేట్ చేస్తుంది, ఇది ఇట్లా కాదు అట్లా కాదు, అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి, నువ్వు ఇక్కడి నుంచి అట్లా వెళ్ళు, కంఫర్టబుల్గా ఉండే ఎంతసేపు అని చెప్పేసి వాళ్ళు మోటివేట్ చేస్తారు. నాకేం అసలు ఒంటరిగా ఉన్న ఫీలింగ్ లేదండి.
అంటే మీరు వాంటెడ్‌లీ మీరే ఇక్కడ ఉంటున్నారా? లేకపోతే వాళ్ళే మామూలుగా పిల్లలు రమ్మంటుంటారుగా మనల్ని?
పిల్లలు రమ్మంటే వెళ్ళొస్తుంటాగా, కానీ అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకుని అక్కడ సెటిల్ అయిపోవాలని మాత్రం లేదండి నాకు.
ఓకే.
నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ సర్కిల్స్ వీటికి అలవాటు పడ్డాము.
అవును. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళుంటారు.
రెండు, అన్నిటికంటే ముఖ్యం పని ఉంటుంది, అక్కడ పని ఉండదు మనకి.
కలుస్తుంటారు. పని. అవును. అలా కూర్చోవాలంతే.
అంతే. అలాగే వాళ్ళు పెట్టినప్పుడు తినాలి, కూర్చోవాలి, వాళ్ళు బయటకు తీసి పెడితే వెళ్ళాలి, లేకపోతే లేదా అలా ఆకాశం వంకో లేకపోతే రూఫ్ వంకో చూస్తూ కూర్చోవడం తప్పితే ఇంక వేరే పని లేదు.
<chuckles> మన పనిగా చురుకుగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
అవును. అవును.
అది పని లేకపోయినా మనం ఇక్కడ క్రియేట్ చేసుకోగలిగినటువంటి స్వతంత్రం ఇక్కడ ఉంది, అక్కడ లేదు మనకి.
అదే. హ్మ్.
అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎండలు ఎక్కువగా ఉన్నా నాన్న వచ్చేసే అంటుంటారు పిల్లలిద్దరు.
హ్మ్.
లేదురా ఇక్కడే ఉంటా నేను, పని ఉంది, ఒక టీవీ సీరియల్ పెట్టుకున్నాము, వాడికి ఎందుకు పాపం మధ్యలో వదిలేండి నేను అమెరికా వెళ్ళటం, మనం ఒక పని ఇచ్చాడు కదా వాడు, అంచేత అట్లా నేను మేనేజ్ చేసుకుంటూ ఉంటాను.
అదే. హ్మ్. ఓకే.